ఒకే ఒకసారి మీరు మాకు ఓటు వేసినారు, ఈ కాలనీ రూపురేఖలు మార్చినాం.
టైంలో రోడ్లు వేపించింది, డ్రైన్ వేపించింది, అంతా మొత్తం చేసింది ఆయన. నెక్స్ట్ అయిందా 5 ఏళ్ళ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత లాస్ట్ ఒక రోడ్డు కూడా లేదు 5 ఏళ్ళలో చూసిందారా? దానికోసం మీరు రాజశేఖర రెడ్డి ఈ రోడ్డు వేపించేంత ఉపేంద్ర రెడ్డి రోడ్లు కరెంట్ కంపెనీ వస్తుంది. మీరు అందరూ కూడా ఏమో అందరూ కూడా ఫ్యాన్ అదమ్మా. ఇన్ని రోడ్లు వేస్తే ఒక ఏడాది 5 ఏళ్ళ ఆ రోడ్ బ్యాలెన్స్ ఉంది.
ఒకే ఒక రోడ్ బ్యాలెన్స్ పెట్టారు కూడా లేదు.
ఆ రోడ్డు దానికోసం
ప్రజలకు హై వోల్టేజ్ సార్. బాబు పాలనలో కరెంటు ఛార్జీల మోత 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 అన్నారు.
కరెంట్ ఛార్జీలను వెంటనే, కరెంట్ ఛార్జీలను వెంటనే. సంపద సృష్టి అంటే, సంపద సృష్టి అంటే, సంపద సృష్టి అంటే, సంపద సృష్టి అంటే పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. CM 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 CM.
Obulapuram mining కంపెనీలో గత 5 సంవత్సరాల్లో సిబిఐ సీజ్ చేసినటువంటి
కానీ సంపద సృష్టి అంటే అమ్మోడి ఇయ్యలేదు కాబట్టి అది సంపద సృష్టి, విద్యా దీవెన లేదు కాబట్టి అది సంపద సృష్టి, ఇంకా చేయూత ఇయ్యలేదు కాబట్టి అమిట రైతులకి 20,000 కాబట్టి అన్ని హామీలన్నీ నెరవేరితే సంపద సృష్టి ఆటోమేటిక్గా సంపద సృష్టి. అదేవిధంగా ఈ కరెంటు విషయంలో విశాఖపట్నంలో మాట్లాడుతూ ఏం చెప్పినాడు ఆయన? నేను బాదుడే బాదుడు కార్యక్రమం, అది ఎంత కార్యక్రమం బాదుడే బాదుడు అంటే జగన్మోహన్ రెడ్డి అన్ని ట్యాక్స్ అంతా రకరకంగా బాధించి బాదుడే బాదుడు కార్యక్రమం పెట్టి ఆయన మాట్లాడుతూ ఏం చెప్పినాడు? మా గవర్నమెంట్ వస్తుంది, రేట్లు పెంచలేదు.
సిబిఐ డైరెక్టర్ గారికి ఈరోజు నేను లెటర్ రాయడం జరిగింది. ఆ మీడియా కథనాల యూట్యూబ్ లింకులు, ఆ పేపర్ క్లిప్పింగ్తో పాటు నేను సిబిఐ డైరెక్టర్ గారిని అడుగుతూ ఉన్నా, ఈరోజు రేపో కొంతమంది నాయకులు అక్కడ మెటీరియల్ని దొంగతనంగా అమ్ముకోవడానికి ప్లాన్లు వేస్తున్నారేమో అని ప్రజలు నా దగ్గర చెప్తూ ఉన్నారు. తప్పు అయ్యిండి, కథనాలు తప్పుడు కథనాలు అయ్యుంటే వాళ్ళపైన చర్యలు తీసుకోండి అని చెప్పి నేను ఈరోజు కోరుతూ ఉన్నా సిబిఐ డైరెక్టర్ గారు.
జగన్ బత్తలపల్లి ఇట్లా బై రోడ్డు పోతున్నాడంట. తెర తీస్తూ ఉంది.
మొన్నటికి మొన్న రైతుల పైన వల్లమాలిన ప్రేమ ఒలకబోసిన వైసీపీ ఈరోజు కరెంటు ఛార్జీల పెంపుదల పైన నిరసన కార్యక్రమాలు నిర్వహించడం పూర్తిగా ఆత్మహత్యా సదృశ్యం తప్ప మరొకటి కాదు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఈ ఛార్జీల పెంపుదలకి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు ఏమీ సంబంధం లేదు. 6 నెలలు గడవక ముందే ఛార్జీలు పెంచే పరిస్థితిని ఏ ప్రభుత్వము సొంతంగా కొని తెచ్చుకోదు. గత పాలకుల పాపాలే ఈ ఛార్జీల
అభివృద్ధి కూడా అంతే ఉంది కాబట్టి ఎటువంటి ఆడంబరం లేకుండా, ఆడంబరాలు కానీ పెద్ద పబ్లిసిటీ లేకుండా కార్యక్రమాలు బాగా సాఫీగా జరుగుతున్నాయి. దీనికోసం ఆయనకి ఇంకా 20 సంవత్సరాలు సీఎం ఉండాలని ప్రజలు కూడా కోరుకుంటున్నారు కాబట్టి దానికోసం ప్రజల యొక్క ఆశీస్సులు, దేవుని యొక్క ఆశీస్సులతో 20 సంవత్సరాలు సీఎంగా రాష్ట్రంలో కాదు దేశంలో మొత్తం అంతా మంచి సీఎంగా పేరు ప్రతిష్టలు కావాలని కోరుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి 50వ జన్మదిన.